హాయ్ హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కరకరలాడే చేపల ఫ్రై ఎక్కువ ఆయిల్ లేకుండా ఎలా సింపుల్గా చేయాలో ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. టూ స్పూన్స్ కారం యాడ్ చేశాను. అందులో ఒక హాఫ్ హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం సాల్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేశాను. అందులోనే ఒక నిమ్మకాయ రసం కూడా యాడ్ చేస్తున్నాను. త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ పడుతుంది. ఇదంతా బాగా కలుపుకోవాలి. అంతలోకి నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా చేప ముక్కలు తీసుకొని పసుపు ఉప్పు వేసి బాగా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నానండి. నీసు వాసన పోయేంత వరకు కడుక్కున్నాను పసుపు వేసి. ఇప్పుడు మనం నిన్న కలిపి పెట్టుకున్న పేస్ట్ని దీనికి అప్లై చేస్తున్నాను. ఈ మసాలా అంతా పట్టించి పక్కన పెట్టుకోవాలి. మీకు ఇంకా ఎక్కువ టైం ఉందంటే నైట్ మ్యాగ్నేట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేయండి. నేను ఇప్పుడు ఒక గంట సేపు మాత్రం మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇలా అయితే చాలా సింపుల్గా చేయొచ్చు నా స్టైల్లో, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. బాగా హీట్ అయ్యాక నిన్నడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కల్లో టూ స్పూన్స్ శనగపిండి, టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేశానండి. మొత్తం పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. మనకు కరకరలాడాలంటే మనం ఎప్పుడైతే ప్రిపేర్ చేస్తామో అప్పుడే ఈ శనగపిండి, కార్న్ఫ్లోర్ యాడ్ చేయాలి. మీకు ఇంకా క్రిస్పీగా కావాలంటే టూ స్పూన్స్ ఇది కూడా వేయచ్చండి, బియ్యపిండి. అంతే, నేను వెంటనే ఫ్రై చేస్తున్నాను. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. వెంటనే ముక్కనైతే కదపకండి. ఒక త్రీ మినిట్స్ అట్లానే వదిలేశాను. చూడండి, చూసుకొని ముక్క ఇడిపోకుండా జాగ్రత్తగా తిప్పుకోండి. అన్ని ముక్కల్ని అట్లానే ఫ్రై చేశాను. చూడండి, బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు నేను ఇందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేయొచ్చు, ఫ్లేవర్ చాలా బాగుంటుంది యాడ్ చేయడం వల్ల. ఇది ఫోర్ సైడ్స్ కూడా బాగా వేయించుకోవాలి, అట్లా నేను వీడియోలో చూపిస్తున్నట్టు. ఇది చారులోకి కానీ పప్పులోకి కానీ సాంబార్లోకి కానీ కాంబినేషన్గా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది.
అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను తీసేసుకుంటున్నాను. అలాగే అన్ని ముక్కలు కూడా నేను ఇలానే ఫ్రై చేసేసాను. చూడండి, ఇప్పుడు ఇందులో నేను పైన గరం మసాలా యాడ్ చేస్తున్నాను. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను. అంతేనండి, రెడీ అయిపోయింది. టేస్ట్ చూస్తున్నాను. కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి నా స్టైల్లో చేయండి, చాలా అదిరిపోతుంది. బాయ్.